Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు రాశులకు విశిష్ట స్థానం ఉంది. గ్రహాల కదలికల వలన మానవుల జీవితంలో మంచి చెడులు ఏర్పడతాయి. అయితే కర్మఫలదాత శనీశ్వరుడు, రాక్షస గురువు శుక్రుడు త్వరలో కలయబోతూ ఉన్నారు. ఈ కలయిక కొన్ని రాశుల వారికి చాలా అదృష్టాన్ని కలగచేస్తుంది. ఈ రాశుల వారికి ఆర్థిక లాభాలు చేకూరే అవకాశం కూడా ఉంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాలు కాలానికి అనుగుణంగా ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారుతూనే ఉంటాయి. దీనితో పాటు ఇలా రాశులు మార్చుకునే సమయంలో కొన్నిసార్లు గ్రహాలు ఇతర గ్రహాలతో కలుస్తాయి. ఇలా గ్రహాలతో కలవటము వ్యక్తుల జీవితంలో ప్రభావితం అవుతూ ఉంటాయి. త్వరలో కుంభరాశిలో శనీశ్వరుడు శుక్రుడు కలయిక జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరిలో ఫలితాలు ఇచ్చే శనీశ్వరుడు, సంతోషాన్ని ఐశ్వర్యాన్నిచ్చే శుక్రుడు ఇద్దరూ కలుస్తారు. ఈ కలయిక మొత్తం పన్నెండు రాశులను ప్రభావితం చేస్తుంది. ఈ రాశుల వారికి ఎంతో విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పంచాంగం ప్రకారం శనీశ్వరుడు, రాక్షస గురువు శుక్రుడు ఇద్దరు december ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు కుంభరాశిలో ప్రవేశిస్తారు. ఈ కలయిక దాదాపు ఒక నెల పాటు ఉంటుంది. అంటే వీరిద్దరూ జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల పన్నెండు వరకు కుంభరాశిలోనే ఉంటారు. శనీశ్వరుడు శుక్రుని కలయిక ఈ రాశుల వారికి ఎన్నో లాభాలను ఇస్తుంది. రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. శనీశ్వరుడు శుక్రుడు కలయిక స్నేహపూర్వక గ్రహాలుగా పరిగణిస్తారు. ఈసారి వృషభ రాశి వారి శని శుక్రుల కలయిక వలన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చివరిలో చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ రాశుల వారికి కొత్త జాబ్ ఆఫర్స్ వస్తాయి లేదా ప్రస్తుతం ఉన్న ఉద్యోగుల ప్రమోషన్స్ వస్తాయి. పనిలో విజయం సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు దక్కుతుంది. తులారాశి వారు. తులారాశి జాతకులకు శని శుక్రుల కలయిక వలన శుభప్రదంగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో అదృష్టి రాశి వారికి ఎన్నో సంతోషమైన క్షణాలను తీసుకొస్తుంది. కెరీర్లో ఉన్నత స్థాయి చేరుకుంటారు. విద్య లేదా కష్టపడే కష్టమైన ఫలితాలు ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగుల్లో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. సంవత్సరం ప్రారంభంలో వారసత్వ ఆస్తులు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యము బాగుంటుంది. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. కుంభరాశి వారికి శని శుక్రుల కలయిక అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి వారికి యొక్క కలయిక ప్రయోజనాలు ఇస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో కుంభరాశి వారి ఉద్యోగుల్లో ప్రమోషన్స్ వస్తాయి. జీవితంలో విలాసాలు, సుఖాలు పెరుగుతాయి. సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. అంతేకాదు ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.